మొదటి సమావేశం నుండి సురేంద్ర గురుదేవుల పట్ల ప్రగాఢ భక్తి ప్రపత్తులు సంతరించుకోసాగాడు. దాదాపు ప్రతి ఆదివారం దక్షిణేశ్వరానికి వెళ్లేవాడు. అతడిలో కలిగిన మార్పును, భగవంతునికై అతడు పడే వ్యాకులతను చూసి అతడి మిత్రులు ఆశ్చర్యపోయారు. అలాగనే అతడు తన పాత అలవాట్లను తక్షణమే మానుకున్నాడని అర్థం చేసుకోకూడదు. ఎందుకంటే వ్యసనాలను వదిలించుకోవడం అంత తేలికైన విషయం కాదు. అప్పుడప్పుడు అపఖ్యాతికి పేరుమోసిన ఇళ్లకు ఇంకా వెళ్లసాగాడు. అక్కడకు వెళ్లి వచ్చాక అతడు ఎంతో సిగ్గుపడేవాడు. పనుల ఒత్తిడి నెపంతో గురుదేవుల దర్శనార్థం వెళ్లేవాడు కాదు. సురేంద్ర ఏం చేస్తున్నది ఎవరైనా గురుదేవులకు తెలిపినప్పుడు ఆయన బాధగాని లేదా విభ్రాంతిగాని చెందినట్లు కనిపించేవారు కారు. అలాగా సురేంద్రలో ఇంకా కొన్ని కోరికలు ఉన్నాయి. కొంతకాలం వాటిని అతడు అనుభవించని, త్వరలోనే అతడు పవిత్రుడవుతాడు అనేవారు. తనను గురించి గురుదేవులు చెప్పిన మాటలు ఒక మిత్రుని మూలంగా సురేంద్ర విన్నాడు. నిర్భయంగా మరో ఆదివారం దక్షిణేశ్వరానికి వెళ్ళాడు. గురుదేవుల ముందు కూర్చోవటానికి తటపటాయించి గదిలో ఒక మూలగా కూర్చున్నాడు. గురుదేవులు ఆప్యాయంగా, నా పక్కన వచ్చి కూర్చోకూడదా, దొంగలా ఎందుకు విడిగా కూర్చున్నావు అన్నారు సురేంద్రతో. సురేంద్ర ఆయన చెప్పినట్లు చేశాడు. ఆ తర్వాత పారవస్య స్థితిలో గురుదేవులు ఇలా అన్నారు, సరే, ఒక వ్యక్తి ఒక చెడు స్థలానికి వెళ్ళినప్పుడు తనతో కూడా జగజ్జననిని ఎందుకు తీసుకెళ్లకూడదు? అతణ్ణి అనేక దుశ్చర్యల నుండి ఆమె కాపాడుతుంది అని అన్నారు. ఎవరిని ఉద్దేశించి శ్రీరామకృష్ణులు ఆ వ్యాఖ్యానం చేశారో సురేంద్రకు తప్ప మరెవరికీ బహుశా అర్థమై ఉండదు. కందిరీగలా అతణ్ణి అతడి అంతరాత్మ కుట్టసాగింది. ఆ తరువాత శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, ప్రతి వ్యక్తిలోనూ పురుషోచిత గుణం కొంత అవసరం. ఆ మాట విని సురేంద్ర, కాని అది నా రుగ్మత, భగవంతుడా దాని నుండి నన్ను కాపాడు అని అనుకున్నాడు. హఠాత్తుగా గురుదేవులు అతడి వైపు తిరిగి ఇలా అన్నారు, క్షుద్ర జంతువుల లక్షణము వ్యక్తి విలువను తగ్గించేది అయినా సుఖించడానికి పడే ప్రయాస గురించి కాదు నేనంటున్నది. కొన ఊపిరిదాకా ఒక ఆదర్శాన్ని అంటిపెట్టుకుని ఉన్న మహావీరుడైన అర్జునుని లాంటి వ్యక్తి పౌరుషం గురించే నేనంటున్నాను అని అన్నారు. భక్త బృందం ఎదుట తన లోపాలను గురుదేవులు బట్టబయలు చేస్తారేమోనని సురేంద్ర జంకాడు. కాని ఆయన ఆ విషయాన్ని అక్కడితో ఆపేశారు. తన మోహాలను అరికట్టడంలో ఈ సలహా సురేంద్రకు ఎంతో ఉపకరించింది. చెడు వ్యసనాలకు బానిసైన వ్యక్తిని ఒడ్డున చేర్చడానికి గురుస్థానంలో ఉండి ఆయన సురేంద్రపై చూపిన ఆప్యాయత, అనురాగం అమోఘం. సురేంద్ర జీవితంలోని అత్యంత అపురూపమైన ఘట్టంతో వచ్చేవారం కలుద్దాం.